అందరికీ నమస్కారం అండి. మన భగవాన్ శ్రీకృష్ణ ఛానల్కి స్వాగతం. ఈరోజు మనం ఒక మంచి భాగవతంలోని కథ ఒకటి మీతో షేర్ చేయబోతున్నానండి. ఆ విష్ణుమూర్తిని మనసులో తలుచుకొని తప్పకుండా ఈ కథ వినండి, మీకు అంతా శుభమే జరుగుతుంది. ఇక ఆ భాగవతంలోని అద్భుతమైన కథని విందామా? విదురుడు మైత్రేయ మహామునిని దర్శించి సృష్టి ఆరంభం విష్ణులీలలు కోరమని చెప్పాడు. అప్పుడు మైత్రేయ మహర్షి విరుదుడితో, విదురా, మహేశ్వర సంకల్పంతోనే ఓ మహాపురుషుడు ఆవిర్భవించాడన్నమాట. అంతలోనే ఈ సుందరాకారుని తగిన జంటగా పక్కనే మహాలక్ష్మిని కూడా అవతరింపజేశారు పర పరమశివుడు. వీరిద్దరి జంట ఆది దంపతులైన పార్వతీ పరమేశ్వరులకు కన్నుల పంటను కలిగించింది. ఆ మహాపురుషుడిని చూస్తూ అతని దివ్యమైన ఆభరణాలన్నీ పట్టు పీతాంబరాలని ప్రసాదించాడు మహేశ్వరుడు. వాటిని ధరించిన శ్రీ తేజోవంతుడు మరింత శోభాయమానంగా వెలిగిపోతున్నాడు. ఆ ఉత్తమ పురుషుని చూస్తూ మహేశ్వరుడు ఇలా అన్నాడు: పీత వస్త్రాన్ని ధరించడంతో నిన్ను పీతాంబదారుడని, మహాలక్ష్మికి భర్తవైనందున మాధవుడని విశ్వమంతా వ్యాపించి ఉంటావు కాబట్టి విష్ణుమూర్తి అని, అలాగే సృష్టికి ముందుగా పుట్టినవాడు కాబట్టి పురుషోత్తముడని వ్యవహరిస్తాడని చెప్పాడు. ఇంతేకాదు, ఇంకా అనేక పేర్లతో కూడా పూజింపబడతావు. నమశివాయ పంచాక్షరిలో మంత్రాన్ని జపిస్తూ ఉండు. ముందు ముందు నీవు ఆ తంత్య ప్రధాన పాత్ర వహిస్తావని అక్కడి నుండి శివపార్వతులు అదృశ్యమైపోయారు. మహేశ్వరుని ఆనతి మేరకు నారాయణుడు నమశివాయ మంత్రాన్ని జపిస్తూ ఆ నీటిలోనే ఉండిపోయాడు. ఇంతలో ఆయన ఒక వటపత్రం కనిపించింది. ఆ పత్రంపై శయనించి మంత్రాన్ని జపిస్తూ ఉంటాడు. అలా కొన్నాళ్ళు కొన్నేళ్లు గడిచిపోయాయి. ఇలా గడుపుతున్న విష్ణుమూర్తికి నీవు సకల స్వరూపుడవు, అందులోనూ నీళ్ళలోనే ఉండేవాడివి కాబట్టి నీవు నారాయణుడిగా కీర్తింపబడతావు. నారము అంటే జ్ఞానము, నీ అంటే నీరు అనే అర్థము కాబట్టి నీకు నారాయణుడే నామం సార్థకమవుతుంది అంటూ ఆ శరీరవాణి వినిపించింది. దాంతో జ్ఞానస్వరూపుడైన విష్ణుమూర్తికి వేదాలలోని సారం కూడా అవగతమైనది. ఇక అప్పటి నుంచి సృష్టిని ఎలా ఉద్భవింపచేయాలి, ఇందుకు ఎవరెవరు అవసరమవుతారు ఇత్యాది విషయాల్లో ఆలోచిస్తూ నమశివాయ మంత్రాన్ని తప్పక జపించసాగాడు విష్ణుమూర్తి. త్రిగుణాలైన సత్వ తేజో సమస్త గుణాలు కలిగినదే ప్రకృతి. ఈ గుణాల ద్వారానే అహంకార మమకారాలు జనిస్తాయి. వీటి వలనే పంచన్మాతాలు శబ్దం, స్పర్శ, రూపం, రసం, గ్రంథం పుడతాయి. వీటి వల్ల పంచభూతాలు అగ్ని, జలం, వాయువు, ఆకాశం ఉద్భవిస్తాయి. అలాగే జ్ఞానేంద్రియాలు జ్ఞానేంద్రియాలు కర్మేంద్రియాలు, అంతఃకరణాలు అన్నీ జన్మిస్తాయి. ఈ విషయాలన్నీ విష్ణువు యోచిస్తూ ఉంటాడు. ఇంతలో అతని నాభి ప్రదేశం నుండి ఒక పెద్ద పద్మం పుడుతుంది. దాని మొదట చివర ఎక్కడో కూడా తెలియనంత పెద్దగా ఉంటుందా ఆ పుష్పం. ఆ పుష్పం పైనే బ్రహ్మ సరస్వతులు ఆసీనులై ఉంటారు. బ్రహ్మదేవుడి శరీరం ఎరుపు కాంతితో ఉంటుంది. తమోగుణ ప్రధానుడై ఉంటాడు. జగతిపైకి రాగానే ఆయనకు చుట్టూ ఉన్న నీరు తప్ప ఇంకేమీ కనిపించదు. పద్మపై ఉండటంతో క్రింది భాగం కూడా కనిపించలేదు. దాంతో ఆయన పుట్టుకకు కారణం ఏం నారాయణుని కూడా బ్రహ్మ కళ్ళతో ద్యోతికం కాలేదు. అసలు తానెలా పుట్టింది తెలియక ఆ విషయం సుదీర్ఘకాలం ఆలోచిస్తూనే ఉన్నాడు. వారి వారి గుణాలు, చర్యలు, స్వభావాన్ని బట్టి వారికి నివాసాలను ఏర్పరిచారు. దాంతో ఎవరి స్థావరాలకు వాళ్ళు వెళ్ళి అక్కడే ఉండటం ప్రారంభించారు. అనంతరం బ్రహ్మదేవుడి శరీరం నుంచి కొంతమంది జన్మించారు. బ్రహ్మదేవుడి నుండి నారదుడు, బొటనవేలు నుండి దక్షుడు, ప్రాణం నుండి వశిష్ఠుడు, చర్మం నుండి భృగుడు, చేతి నుండి కత్రువు, నాభి నుండి పులహుడు, చెవి నుండి పులస్త్యుడు, ముఖం నుండి అంగీరసుడు, కళ్ళ నుండి అత్రి, మనసు నుండి మరిచి మొదలైన మహర్షులు జన్మించారు. అలాగే ఒకరి నుంచి ఒకరు చాలా జననం అనేది పుట్టింది. ఇక దేవహూతి, ఈమె స్వయంభువు మనువు కుమార్తె, అత్యంత సౌందర్యవతి. విష్ణువుని అనుగ్రహించి ఆనతిచ్చినట్లుగా ప్రజాసృష్టికి తొమ్మిది మంది కుమార్తెలు ఆవిర్భవించే వరకు దాంపత్యం నెరపి ఆ పరమదారుము ఆ పరంధాముడి గురించి తపస్సు చేసుకోవాలనుకునే అభిలాషను తెలిపి అత్తమామలు శతరూప స్వయంభులు మానవులు అంగీకారం సంపాదించిన కర్దముడు వారి పుత్రిక దేవహూతిని వివాహమాడాడు. ఆమె లావణ్యం పూర్వం విశ్వసుడనే గంధర్వరాజ గంధర్వరాజంతటి వాడు మతి తప్పి తమ విమానం నుండి కింద పడిపోయినట్లు చేసి చేయగలిగింది. అంత సౌందర్యవతిని వివాహమాడిన తరువాత కొంతకాలం యజ్ఞయాదుల్లో మునిగిన ఆమె అత్యంత శ్రద్ధతో పతికి కావలసిన శుశ్రూష చేసి అలసిపోయి సుక్షించింది. అది గమనించిన కర్దముడు, దేవి, నీ సేవలు అద్భుతం, పతిగా నిన్ను నేను కూడా సంతోషపెట్టెదను, సరస్వతీ నది స్నానం చేసిరా అన్నాడు. ఆమె స్నానానికి దిగగానే ఆయన యోగశక్తి వలన అనేక మంది సౌందర్యవతులు ఆమెను స్నానాది సేవలు ఆచరించి కర్దమ సృష్టితో ఆయన దివ్య విమానంలోకి తెచ్చారు. కర్దముడు తన భార్యతో కలిసి కుబేరుని చైత్రవనము మరెన్నో దివ్య ప్రదేశాలు, తీర్థాలు, రమణీయమైన ప్రకృతి నిలయాలు విహరిస్తూ నూరు సంవత్సరాలు ఆమెను సంతృప్తిపరిచాడు. తరువాత విష్ణుమూర్తి ఆనతి నెరవేర్చడానికి తొమ్మిది రూపాలలో వికసించే కర్దముడు దేవహూతి గర్భంలో తొమ్మిది విధాలుగా తన శక్తిని నింపాడు. తర్వాత కర్దముడి దే కర్దముడి వల్ల దేహకూతి దేహహూ దేవహూతి తొమ్మిది మంది కూతుళ్లను కన్నది. విష్ణువు ఆజ్ఞ పూర్తి చేసిన తరువాత తపస్సుకు బయలుదేరిన కర్దమ మహర్షితో దేవహూతి, స్వామి, ఈ కన్యలు తమ వరులను తామే ఎలా వెతకగలరు? వారికి వివాహం జరిపించి నాకు వేదాంత విషయంలో జ్ఞానం బోధించగలరు. కుమారుణ్ణి ఒకరిని ఇవ్వండి అని అడిగింది. ఇదంతయు మహావిష్ణు అభీష్టంతో జరుగుతున్నది. ఆయన్ని ప్రార్థించు. ఆ వరంతో నీ గర్భంలో విష్ణువు జన్మిస్తాడు, నీ సందేహాలన్నీ తీరుస్తాడు అన్నాడు. దేవహూతి నిశ్చల మనసుతో కొన్ని ఏండ్లు శ్రీహరిని పూజిస్తూ గడిపింది. ఆమె భక్తికి మెచ్చి పురుషోత్తముడు కర్దమ మునీశ్వరుని దివ్య తేజస్సు ధరించి దేహహూతి దేవహూతికి జన్మించాడు. ఆయన పేరు కపిల మహాముని. ఆ కపిలుని రూపంలో ఉన్న భగవానుడు తల్లి దేవహూతి గల సందేహాలన్నీ తొలగించాడు. దేవ వాసుదేవం, సంకర్షణం, ప్రద్యుమ్నం అనిరుద్ధం అనే నాలుగు వ్యూహాలను అనుసరించి మోక్షం పొందవచ్చు అని, వాటి లక్షణాలేంటి అని బోధించాడు. జీవుడి పిండ ప్రవేశం అతని ఎప్పుడు జ్ఞానం ఆత్మజాలం కలుగుతుందో అని వివరించాడు. సాంఖ్యయోగాన్ని, భక్తి యోగాన్ని వివరించాడు. అట్టహాసం చేసే పనుల కన్నా భక్తిదాయకమైన పూజించేందుకు పూజ ఉత్తమమైనదని వివరించాడు. మరణాంతరం జీవుని ప్రయాణ వ్యవస్థను వివరించాడు. ఎలా గర్భస్థుడైన శిశువు భగవంతుణ్ణి ప్రార్థిస్తాడు అన్న అత్య ఆశ్చర్యకరమైన అద్భుత విషయాలను ప్రసవిస్తూ భక్తి వైరాగ్య మార్గాలు ఎలా బ్రహ్మ సాక్షాత్కరించిన సపోనాలను కూడా ఉపదేశించాడు. ఆ జ్ఞానబోధలోనే పరవశించిన దేవహూతి సుయోగ్యమైన అనుష్ఠానంతో బ్రహ్మజ్ఞానం సంపాదించుకొని అఖండ యోగ ప్రభావం వల్ల ఆమె మనస్సు ఆకాశానికి ఎగిరి ఆ కరుణామయుడిలో లీనమైపోయింది అని మైత్రేయముని విదురుడితో చెప్పాడు. పరీక్షిత్తు మహారాజుతో శుకమహాముని, ఓ రాజా, స్వయంభువు మనువు కుమార్తె దేవహూతికి కర్దమ ప్రజాపతికి శ్రీ మహావిష్ణువు కపిల మహామునిగా జన్మించి తల్లికి సాంఖ్యయోగంని బోధించాడు కదా. ఆ తరువాత స్వయంభువు మనువు మరొక కూతురు ఆకుతి శ్రీహరికి శ్రీయజ్ఞుడు అనే పేరుతో జన్మించాడు. ఆయన్ని స్వయంభువు మనువు తన ఇంటికి తీసుకువెళ్ళి పెంచాడు. శ్రీహరిని వదిలి ఉండలేని శ్రీ మహాలక్ష్మి ఆకుతి ఇంట ప్రభవించి పెరిగింది. లక్ష్మీనారాయణుల ఆది దంపతులు కనుక వారికి పెళ్లి చేశారు.
అత్రి అనసూయ దంపతులు వృక్షపర్వతం దగ్గర నిర్వింద నది ఒడ్డున నిండిన వనం దగ్గర తపోదీక్ష ప్రారంభించారు. ఆ తపోదీక్షకు మూడు లోకాలు వణికిపోగా త్రిమూర్తులు ముగ్గురు ప్రత్యక్షమయ్యారు. తన ఆశ్రమంకు వచ్చిన వారికి నమస్కారం చేసి, స్వామి, నేను సంతానం కొరకు ఇలా దీక్ష చేస్తున్నాను, మీరు వచ్చి నా జన్మం పావనం చేశారు అన్నది. బాహ్యంగా మేము ముగ్గురిమి అయినా ఒక్కరమే, నీ కోరిక త్వరలోనే నెరవేరును అని చెప్పినారు. ఆ విధంగా బ్రహ్మ అంశతో చంద్రుడు, విష్ణువు అంశతో దత్తాత్రేయుడు, శివ అంశతో దూర్వాసనుడు పుట్టారు. శుక మహామునిని పరీక్షిత్తు మహారాజుతో, ఓ రాజా, దక్షుడు ప్రజాపతుల్లో ఒకడు. దక్షుడు చిన్న కూతురు సీతాదే సతీదేవి దాక్షాయణి. ఆమె వివాహం చేసుకున్నట్టే శివుణ్ణి చేసుకుంటున్నారని పట్టుబట్టింది. దక్షుడు అందుకు అంగీకరించాడు. కానీ ఆమె అందుకు తండ్రితో విభేదించి శివుణ్ణి వివాహం చేసుకుంటుంది. కానీ దక్షుడు మాత్రం శివుణ్ణి ద్వేషించేవాడు. శరీరమంతా బూడిద పూసుకొని శ్మశానాల వంట తిరిగేవాడినని దూషించేవాడు. అప్పటి నుంచే తన అల్లుడికి కూతురికి కూడా దూరమయ్యాడు. బ్రహ్మ తన కుమార్తె అయిన సంధ్యాదేవిపై మరుల గొ గొనడాన్ని శివుడు అసహించుకున్నాడు. బ్రహ్మ ఎలాగైనా పరమేశ్వరుని కూడా ప్రేమ సముద్రంలో మునిగేటట్లు చేయాలని పట్టుదల పూనాడు. మా శ్రీ మహావిష్ణువు ఉపదేశించినట్లుగా బ్రహ్మశక్తిని ప్రసన్నం చేసుకున్నాడు. శక్తి ప్రత్యక్షమైన తాను దక్షపుత్రికగా జన్మించి శివుణ్ణి పరిణయమాడతానని పలికింది. శివుణ్ణి సతీదేవి పెళ్లి చేసుకోవటానికి తగిన కారణం చెబుతారు. మునులు చేస్తున్న సత్రయోగం వెళ్ళాడు దక్షసు. ప్రజాపతి కనుక అంత నిలుచుని స్వాగతం అందరూ నిలుచుని స్వాగతం పలికి మర్యాదలు చేశారు. దక్షుడు బ్రహ్మకి అభివాదం చేసి తన ఆసనం మీద కూర్చొని, ఓ మునులారా, చూశారా, పిల్లని ఇచ్చిన మామని అనే గౌరవం కూడా లేదు, ఎంత అవమానించాడో అని శివుని నిందిస్తూ మాట్లాడుతూ ఆయనకి మహా ఆయనకి హవిర్భంగా ఇవ్వద్దు ఉంటే మునుల పరమేశ్వరుని మీకు గౌరవం ఇవ్వటం ఏంటి, ఆయన ఈ జగత్తుని నడిపేవారు అని దక్షుడిని తలా ఒక మాట అన్నారు. అవమాన సహి సహించలేక దక్షుడు అక్కడి నుండి వెళ్ళిపోతూ ఉండగా శివుడిని నానా మాటలు అన్నందుకు నంది కోపంతో దక్షుడి వంశాన్ని శపించాడు. భూతనాథుడిని ఆరాధించేవారు అందరూ జటాజాటులతో ఎముక మూలాలతో బూడిద పూసుకుని తిరుగుతూ ముడులు అపశుభ్రంగా జీవిస్తారు అని భృగు మహర్షిని శపించాడు. ఇలా శాపపత్రి శాపాలు జరిగాయి. దక్షుడు ఎలా అయినా శివుడిని లేకుండా యాగం చేయాలి అని యాగాన్ని మొదలుపెట్టాడు. అహంకారంతో విర్రవీగిన దక్షుడు తన జరుపుతున్న యాగానికి అల్లుడైన ఈశ్వరుణ్ణి ఆహ్వానించలేదు. తండ్రి చేస్తున్న యజ్ఞం తెలుసుకొని సతీదేవి శివుణ్ణి చేరి, నాదా, అది నా పుట్టిల్లునే కదా, ఆహ్వానం ఇవ్వకపోయినా వెళ్ళొచ్చు, తప్పేముంది, మా అక్కలు చుట్టాలు అందరూ వస్తారు, నాకు వెళ్ళాలని ఉంది అని ఈసారి ఒక్కసారి వదిలి రండి స్వామి అని అడిగింది. దేవి పిలవటానికి పిలవని పేరంటానికి వెళితే అవమానం నిందలు పాలవుతాం, వద్దు అంటాడు. కానీ అది మా ఇల్లే కదా స్వామి, అహంకారం తలకి ఎక్కిన అయినవారు కూడా అవమానం చేస్తారు, వద్దని వరించాదు. స్వామి, నాకు వెళ్ళాలని ఉంది, నేను వెళ్ళి మనల్ని ఎందుకు పిలవలేదు అని అందరినీ చూసి వస్తాను, అడిగి వస్తాను అని అంటుంది. శివుడు సరే నందిని ప్రథమగణాలతో తోడు ఇచ్చి పంపిస్తాడు. యాగశాలకు చేరుకున్న దాక్షాయణిని తల్లితో సహా ఎవరూ పలకరించలేదు. అయినా ఈశ్వరుడి సతీమణి దక్షుడి కుమార్తె దాక్షాయణి తండ్రి చేసిన తప్పుని తెలిపి ఆయన మనసు మార్చడానికి ప్రయత్నించింది. శక్తి స్వరూపిణి దాక్షాయణి చేసిన నీతి బోధలు దక్షుడికి రుచించలేదు. దాంతో దాక్షాయణి విరక్తి చెంది దక్షుడి అహంకారాన్ని అణచడానికి యాగం జరగకూడదని హోమాగ్నిలో దూకి దాక్షాయణి అగ్నికి ఆహుతి అయిపోయింది. ఈ విషయం తెలిసిన ఈశ్వరుడు కోపంతో రగిలిపోయాడు. దక్షుడు చేయబూనిన యాగాన్ని నాశనం చేశాడు. దాక్షాయణి కళేబరాన్ని భుజంపై వేసుకొని రుద్రతాండవం ఆడాడు. అఖిలాండం దద్దరిల్లిపోయింది. భీతి చెందిన దేవతలు పరమానందము సహా సహాయం కొరకు ఆశ్రయించారు. పరంధాముని సహాయం కొరకు ఆశ్రయించారు. ఈశ్వరుని క్రోధాన్ని తగ్గించి మామూలు స్థితికి తీసుకురమ్మని వేడుకొన్నాడు. పరంధాముడు తన చక్రాయుధాన్ని ప్రయోగించాడు. చక్రాయుధం ఈశ్వరుని భుజంపై నిర్జీవంగా ఉన్న దాక్షాయణి శరీరాన్ని ముక్కలు ముక్కలు చేసింది. దాంతో ఈశ్వరుడు తిరిగి మామూలు స్థితికి చేరుకొని తప్పిదాన్ని తెలుసుకున్నాడు. ఉమామహేశ్వరుడి శరీర శరీరంలోని అవయవాలు ఎక్కడెక్కడ పడ్డాయో ఆ ప్రదేశాల్లో శక్తిపీఠాలుగా వెలసాయి. యజ్ఞం అసంపూర్తిగా ఉండకూడదు కనుక దక్షుడికి మేకతలని అతికించి ప్రాణం పోసి యజ్ఞం పూర్తి చేశారు.